అన్నిటికంటే హృదయమును కాపాడుకోమని జ్ఞాని అయిన సొలొమోను ఇక్కడ చెబుతున్నాడు. మానవ హృదయము అని అనగానే ఇక్కడ ఏదో గుండె, ఎవరి గుప్పిలంతా ఉండే గుండె అని కాదు దాని అర్థం. భావోద్రేల భావోద్రేకాలకు నిలయమైనటువంటి హృదయాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు భక్తుడైన సొలొమోను. కాబట్టి ఇది అనేక పాప తలంపులకు కేంద్రం కాబట్టి ఇక్కడి నుంచే అన్ని ఆదేశాలు బయటకు వస్తూ ఉంటాయి. మనము యేసుప్రభు వారు కూడా అంటారు ఏమని, సజ్జనుడు తన మంచి హృదయం అనే ధననిధిలో నుండి, అది హృదయం మంచిదైతే ఆ ధననిధిలో నుండి సద్విషయములు బయటకు తీసుకొస్తాడు. దుర్జనుడు తన చెడ్డ ధన హృదయములో నుండి, హృదయం అనేది ఒక ధనాగారం లాగా అని చెప్తాడు అక్కడ. కాబట్టి అందులో నుండి దుర్విషయాలను బయటికి తీసుకొస్తాడు అంటాడు. దాని నోట్లో నుంచి, హృదయంలో నుండి నోటి ద్వారా అవి బయటకు వస్తాయి. కనుక హృదయము అన్నిటికంటే మరి భద్రంగా కాపాడుకోవాల్సినటువంటి అవయవం. అంటే ఇక్కడ మనం కాపాడుకోగలిగితే, దీన్ని భద్రం చేసుకుంటే ఆటోమేటిక్గా పైన ఉన్న మన దేహంలో కళ్ళు, చెవులు అన్నీ ఇక్కడ దీనికి మనం తలుపులు వేసి దీన్ని కావలి కాసుకోగలిగితే, దీన్ని ప్రొటెక్ట్ చేసుకోగలిగితే, దీన్ని భద్రంగా ఉంచుకోగలిగితే కన్నులు మంచిగా ఉంటాయి, చెవులు మంచిగా ఉంటాయి, నోరు మంచిగా ఉంటుంది. మన దేహమంతా ఒక కంట్రోల్లోకి మనం తెచ్చుకోగలుగుతాం. భావోద్రేకాలకు నిలయమైనటువంటి హృదయమే మనం కాపాడుకోకుండా పైన ఉన్న వాటిని మనం ఏమి చేయలేము. కనుక హృదయాన్ని మనం లోపటికి వెళ్ళాలి. ఎందుకంటే ఇది మోసకరమైందని యిర్మీయా ప్రవక్త కూడా అంటాడు. ఎప్పుడు నిన్ను మోసం చేస్తుందో, ఎప్పుడు నన్ను మోసం చేస్తుందో తెలియదు. మానవ హృదయం అలాంటి మరి పరిస్థితుల్లోకి మనం తీసుకెళ్తుంది. అది ఘోరమైన వ్యాధి అంటున్నాడు. ఇంకా చాలా వ్యాధుల్లోకెల్లా ఇది పాప వ్యాధిని కలిగించే కేంద్రం అని యిర్మీయా ప్రవక్త కూడా రాశాడు. ఆకాను అనేటువంటి వాడు ఆకాను అనేటువంటి వాడు ఇశ్రాయేలీలతో ప్రయాణం చేస్తూ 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 యెరికో వరకు వచ్చాడు. బాగానే వచ్చాడు వాడు. యెహోషువ ఈ యెరికో పట్టణంలో ఉన్న ప్రతి వస్తువు శాపగ్రస్తమైంది, అందులో మీరు ఏది ముట్టుకోకండి, దాన్ని కాల్చివేయండి అన్నాడు. వీడి హృదయంలో ఒక ఆశ పుట్టింది, హృదయంలో ఒక తలంపు పుట్టింది. ఆ యెహోషువ గారు నన్ను చూస్తాడా, ప్రజలు నన్ను చూస్తారా, ఎవరికి తెలుస్తుంది నేను తీసుకునేది అని అక్కడ రెండు వందల తులాల బంగారపు కమ్మి, పట్టు వస్త్రాలు, వెండి ఆశించి తెలియకుండా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. ప్రతిగా మూడు వేల మంది యుద్ధంలో చనిపోవడం మనం చూస్తాం. అంటే ఆ శాపానికి కారణం వీని హృదయంలో పుట్టిన ఒక చెడు తలంపు, ఆశించి తీసుకోవడం హృదయంలో నుంచి వచ్చింది. వాని హృదయం అప్పటి వరకు బాగానే ఉంది, సడన్గా ఆలోచన విధానం మారిపోయింది, కన్నులు దాని మీదకి వెళ్ళిపోయాయి. గేహాజీని కూడా మనం చూస్తాం. గేహాజీ కూడా ఎలీషా గారి దగ్గర చాలా కాలం ఉన్నాడు, చాలా కాలం ఉన్నాడు. ఎలీషా గారి యొక్క అడుగుజాడలో నడిచాడు. సడన్గా ఒకరోజు హృదయం డబ్బు మీదకి వెళ్ళింది. నయమాను యొక్క కుష్ఠరోగం వీడు పొందినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇట్లా మనం చూసినట్లయితే ఎన్నో హృదయములో మనము బాగానే ఉన్నామని చాలామంది అనుకుంటారు యవనస్తులు. దేవుని ప్రజలమైన మనం ఎప్పుడూ మన హృదయం మనల్ని దాన్ని కాపాడుకోకపోతే, దాన్ని కాచుకోకపోతే, దాన్ని పసిపిల్లల్లాగా మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే, దాన్ని భద్రం చేసుకోకపోతే, దానికి ఒక తలుపు తాళం గడియ మనం పెట్టకపోతే, దాన్ని భద్రం చేసుకోకపోతే అది నిన్ను నన్ను మన అందరినీ తప్పుదారి పట్టించి మనల్ని మోసం చేసి ప్రమాదంలో నెట్టేస్తుంది, దేవునికి దూరం అయ్యేలా చేస్తుంది. అందుకే హృదయం అన్నిటికంటే కాపాడుకోవాల్సినటువంటి, భద్రంగా కాపాడుకోవాల్సినటువంటి ఒక భాగం దైవవాక్యంలో చెప్తున్నాడు. యేసయ్య కూడా చెప్పారు. ఏమని చెప్పాడు? లోపలి నుండి హృదయంలో నుండి వచ్చే వాటి ద్వారా మనిషి అపవిత్రమవుతాడు కానీ తినే వాటి ద్వారా అపవిత్రం కాడు అంటాడు కదా. అందులో ఏమేమి మన మనిషిని అపవిత్రం చేస్తే అక్కడ రాస్తాడు. అందులో ఫస్ట్ దురాలోచనలు ఉంటాయి. ఆ వచనంలో మీరు చూసినప్పుడు దురాలోచనలు అనే పదంతో అది మనకు స్టార్ట్ అవుతుంది. జారత్వములు, దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామవికారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, అవివేకం, ఇవన్నీ లోపలి నుండి హృదయ కేంద్రంలో నుండి బయటకు వస్తాయంట. ఇవి బయట నుండి వచ్చేవి కాదు, లోపలి నుండి వస్తాయి. అంటే మోసపూరితమైన హృదయంలో నుండి, అపవిత్రమైన హృదయంలో నుండి, మలిన హృదయంలో నుండి ఇవన్నీ బయటకు వస్తాయని సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్తున్నారు. అందుకే నీవు మాట్లాడే మాట నీ నోటకు రావడానికి ముందే హృదయంలో అనుకుంటేనే అది పాసిబుల్ అవుతుంది. మన శరీరంతో వ్యక్తం చేయకముందే ఆ భావం ఆలోచనల ద్వారా హృదయంలోనే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము, పాప హృదయాన్ని దేవుని వాక్యం చూపిస్తుంది. పాప హృదయాన్ని దేవుని వాక్యం చేసి చూపిస్తుంది. హృదయము మోసం చేస్తే నువ్వు ఎట్లా ఉంటావో బైబిల్ చెప్తుంది. హృదయంలో నుండి ఏమొస్తాయో బైబిల్ చెప్తుంది. దాన్ని జాగ్రత్త, అందుకే జాగ్రత్తగా కాపాడుకో అంటుంది వాక్యం. విశ్వాసులమైన మనం ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా నువ్వు కాపాడుకోవాల్సింది, యవనస్తులు మీరు కాపాడుకోవాల్సింది ఏమిటంటే మీ హృదయం. నీ హృదయాన్ని కాపాడుకో, భద్రంగా కాపాడుకో. ఒక విశ్వాసి నీతిగా బతకాలన్నా ఈ లోకంలో, ఒక భక్తుడు నీతిగా నీతిగా బ్రతకాలన్నా, ఒక వ్యక్తి రక్షణ పొందాలన్నా మొదట హృదయంలోనే ఆ రక్షణ కార్యం జరగాలి. రోమాపత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పన్నెండు వచనాల్లో ఏమంటాడంటే, అది ఏమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయంలో నీవు విశ్వసించిన యెడల రక్షింపబడదు అంటాడు. అంటే రక్షణ కార్యము ఎక్కడ రావాలి? హృదయంలోనే కలగాలి రక్షణ కార్యం. నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును. నీతిమంతుడు కావాలన్నా, నీతి కా నీతి అనేది మనం చేయాలన్నా హృదయంలో చేయాలి. హృదయంలో నుండే అది జరుగుతుంది. రక్షణ కార్యము, రక్షించబడాలన్నా యేసుక్రీస్తు నా రక్షకుడు, నా ప్రభువు, నా కోసం కల్వరి సిలువలో ఆయన చనిపోయి తిరిగి లేచాడు, ఆయన మృతుల్లో నుంచి లేపబడ్డాడు అనేటువంటి సత్యాన్ని ఎవరైతే మరి హృదయంలో విశ్వసిస్తారో రక్షణ కార్యం జరుగుతుంది. వారు రక్షించబడతారు. వారు నీతి కలిగేటట్లుగా హృదయంలోనే దాన్ని విశ్వసించాలి. అందుకే దేవుడు ఏమంటాడు దేవుడు ఏమంటాడు నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు కావాలి, నీ హృదయం నాకు కావాలి, నీ హృదయం నాకు ఇస్తావా అని దేవుడు అంటాడు. కానీ మనిషి ఏమంటాడు? ఆ హృదయాన్ని ఎవరికో ఇస్తా ఉంటారు, సాతానికి ఇస్తుంటాడు. ఎందుకంటే వాడు కూడా అడుగుతాడు, యవనుడా నీ హృదయం నాకు ఈ అని వాడు కూడా లాక్కోవటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రతి ఒక్కరూ హృదయాన్ని దేవునికి ఇవ్వగలిగితే ఆయన ఏం చేస్తాడు? దాన్ని మలినమైన పాపానికి నిలయమైన ఆ హృదయాన్ని శుద్ధి చేసి నూతన హృదయం ఇస్తాడు ఆయన. మనకు ఇదంతా కూడా శుద్ధ హృదయం ఇస్తాను, మీకు నూతన హృదయం ఇస్తాను, మీ హృదయ కాఠిన్యమంతా తీసివేసి మెత్తని హృదయాన్ని నేను మీకు ఇస్తాను అని యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో చెప్తాడు. కనుక నూతన హృదయము ఇచ్చేవాడు హృదయ హృదయ మార్పిడి జరగాలి. మన జీవితాల్లో మత మార్పిడి కాదు జరగాల్సింది. దైవజనులు బైబిలు ఘోషించేది ఏంటంటే మనిషి హృదయ మార్పును దేవుడు చెప్తున్నాడు, మత మార్పిడి గురించి చెప్పట్లేదు. నేను ఎప్పుడూ ఇది మాట్లాడుతూ ఉంటాను, ఈ తేడాన్ని చెప్తూ ఉంటాను. మతం మారితే ఎలా ఉంటుంది, హృదయం మారితే ఎలా ఉంటుంది అని. హృదయ మార్పిడి, హృదయ మార్పిడి, హృదయాన్ని మార్చుకోవడం. హృదయం సకల పాపాలకు నిలయమైన హృదయములో హృదయాన్ని భద్రం చేసుకుంటే, హృదయాన్ని హృదయము కడగబడితే, హృదయములో క్రీస్తును విశ్వసిస్తే, హృదయములో నీతిని మనం ఆశిస్తే, హృదయములో విశ్వసిస్తే ప్రభువుని, నీతి, రక్షణ కార్యము, శుద్ధ హృదయము, పవిత్ర హృదయము, ఇలాంటి మనము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
మన పాత రోత బ్రతుకు మార్చబడుతుంది. పాత రోత రోతగా, మురికిగా, చెడుగా ఇదంతా క్లీన్ చేయబడుతుంది. ఓకే, భక్తుడైన దావీదు అంటాడు ఏమని? దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయి ప్రభువా, నేను మురికి అయిపోయాను, నా హృదయం మురికి అయిపోయింది, నా జీవితం మురికి అయిపోయింది, నన్ను శుద్ధి చేయి ప్రభువా అంటాడు కదా. యేసయ్య కూడా అంటాడు ఏమని కొండ మీద చేసిన ప్రసంగంలో, శుద్ధ హృదయులు, ఆ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని. కాబట్టి హృదయము ఎంత దేవుడు ఎంత బాగా చెప్తున్నాడో చూడండి. ఎందుకంటే దేవుడు హృదయముల్లో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ నా చిన్నప్పుడు ఒక పాట నేను వినేవాడిని, దేవుడు గుడి గోడల్లో లేదు లేదు లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు దేవుడు అని. అంటే మన హృదయము, మన గుండె, లేదా అంటే మనం రక్తమాంసాలతో కూడుకున్న గుండె గురించి చెప్పట్లే ఇక్కడ. ఆ గుండె గుడిలో ఆయన నివసించాలి అని అంటే మన హృదయం శుద్ధిగా ఉన్నప్పుడు, మన హృదయం కాపాడుకున్నప్పుడు, మన హృదయం పవిత్రంగా చేసుకున్నప్పుడు ఆయన నీలో నివసిస్తాడు, నాలో నివసిస్తాడు. అలా ఈ ఉదయకాల సమయంలో మన హృదయాన్ని శుద్ధి చేసుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా అంటే ఒక రెండు మార్గాలు, రెండు విషయాలు దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఏం చేయాలి మన హృదయాన్ని పరిశుద్ధంగా, పవిత్రంగా, భద్రంగా కాపాడుకోవాలంటే ఏం చేయాలి అంటే రెండు విషయాలు మనకు దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే స్పష్టంగా మన హృదయాన్ని నువ్వు కాపాడుకో అని దేవుడు చెప్పి వదిలేయట్లే, దానికి ఎలా ఎలా చేస్తే కాపాడుకుంటావో కూడా చెప్పాడు ఆయన. నువ్వు ఎలా ఉంటే నీ హృదయము, ఏం చేస్తే నీ హృదయం నువ్వు భద్రంగా కాపాడుకుంటావు, దాన్ని శుద్ధంగా ఉంచుకోగలుగుతావు అనే దానికి కూడా రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, దేవుని వాక్యం ద్వారానే. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో, పదో వచనంలో ఓ చక్కటి మాటను రాస్తాడు. ఏమంటాడంటే, నాకు ఇష్టమైన వాక్యం తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో నేను తొమ్మిది పది పదకొండు వచనాలు నాకు చాలా ఇష్టమైన మాటలు. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుటనే కదా. యవనస్తులు, పెద్దవాళ్ళు, ఇక్కడ ముఖ్యంగా యవనస్తులు అంటున్నాడు కదా. యవనులు దేని చేత, నువ్వు ఎలా నీ నడవడిక, నీ బిహేవియర్ని శుద్ధి చేసుకుంటావు, నువ్వు ఎట్లా పవిత్రమవుతావు? ఒక ఆ హృదయాన్ని ఆ దాన్ని మెడిటేషన్ చేస్తే, ఎక్కడికో యోగాకు వెళ్ళి మెడిటేషన్ చేస్తే అది కూల్ అయిపోద్ది అనుకోవడం తప్పు, అది సెట్ కాదు. ఏం చెప్తున్నాడు? యవనస్తులు దేవుని వాక్యమును జాగ్రత్తగా చూచుకుంటే వాడి నడవడిక సెట్ అవుతుంది. యవనస్తులు బైబిల్ చదవాలి, దేవుని వాక్యం చదవాలి. నేను రక్షించబడిన తరువాత దేవుడు నాతో మాట్లాడిన మొట్టమొదటి మాట, యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటేనే కదా, నీవు వాక్యాన్ని చదువు, చదువుకొని నీ యవన జీవితం బాగుంటుందని నాకు దేవుడు ముప్పై ఏళ్ల నాడు చెప్పిన మాట ఇది.
అదే నేటికి నన్ను నడిపిస్తూ ఉంది. నీ నా మన జీవితాలకు భద్రతనిచ్చేది దేవుని వాక్యం. పదకొండవ వచనంలోకి వస్తే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హృదయంలో విన్న వాక్యము, చదివిన వాక్యము, ఇవి హృదయంలో పెట్టుకుంటే నీ హృదయం భద్రంగా ఉంటుంది. పాపాలకు కేంద్రమైనటువంటి ఆ హృదయము దేవుని వాక్యముతో నింపబడింది అనుకోండి, దేవుని వాక్యపు శక్తితో నింపబడింది అనుకోండి, జీవ వాక్కులతో నింపబడితే ఇంకా నీకు చెడు ఎక్కడి నుంచి వస్తుంది? లోపటి నుంచి రాదు కదా. కాబట్టి హృదయాన్ని ఎలా భద్రంగా కాపాడుకోవాలో చెప్తున్నాడు ఇక్కడ భక్తుడైన దావీదు. హృదయంలో ఏమి నింపుకోవాలంటున్నాడు? దేవుని వాక్యము. దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకుంటేనట పాపం చెయ్యం, పడిపోము, తొట్టిల్లిపోము, భద్రంగా మన హృదయం ఉంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటాం మనం విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో చాలా స్ట్రాంగ్గా ఉంటాం. ఎంత చక్కగా దేవుని వాక్యం సెలవిస్తుందో చూడండి. రెండవది ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో అంటాడు, మీరు దేనిని గూర్చి చింతపడకుడి, ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చే విజ్ఞాపనములు చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. కొంతమంది అంటారు ఏమని, నాకండి పిచ్చి పిచ్చి తలంపులు వస్తున్నాయండి, అన్ని చెడు తలంపులే వస్తున్నాయండి, అన్ని దురాలోచనలే వస్తున్నాయండి, ఎంత భయంకరమైన ఆలోచనలు నన్ను వెంటాడుతున్నాయండి అని చెప్తారు. అట్లాంటి తలంపులను హృదయ హృదయము లోపల నుండి వచ్చే ఆ దురాలోచనలను జయించటానికి, ఆ తలంపులను ఆ కంట్రోల్ చేయడానికి, ఆ పాపపు తలంపులను కంట్రోల్ చేయడానికి నువ్వేం చేయాలి? ప్రార్థన, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు ఇవి చెల్లిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము, అలాగనే ఆయన సమాధానం, ఆ సమాధానం నీ హృదయానికి నీ తలంపులకు కావలి ఉంటుంది. కాపలాదారులు ఒక గాడ్ ఒక గాడ్ కర్రబట్టుకుని నిలబడ్డట్టుగా దేవుని సమాధానం నీ లోపటికి బయట నుంచి చెడు రానియకుండాను, నీ లోపల నుండి బయటికి పాడు తలంపులు రాకుండాను, బయటికి వెళ్లకుండాను కంట్రోల్ చేసి ఓ జాగ్రత్తగా ఉంచే శక్తివంతమైన మరి క్రియ ఏదైనా ఉందంటే ప్రార్థన. ప్రార్థన ఈ ఉదయకాల సమయంలో అన్నిటికంటే ముఖ్యంగా మనం కాపాడుకోవాల్సింది హృదయం. హృదయం. ఉదయకాలంలో ప్రభువా, నా హృదయాన్ని నీకు ఇస్తున్నానయ్యా, నా హృదయంలో మీరుండండి, నా హృదయంలోనికి మీరు రండి ప్రభువా, నా హృదయంలో మీ వాక్యాన్ని నింపండి, మీ సమాధానం నాకు కావలిగా ఉంచండి అని ప్రార్థిస్తే నిజంగా నీ హృదయం ఈ రోజంతా ఎంత బాగుంటుందో, దినమంతా ఎంత బాగుంటారో, పీస్ ఆఫ్ మైండ్ కలిగి ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ లేని హృదయం మీకు ఉంటుంది. ఎలాంటి అవకతవకలు లేని మంచి హృదయంతో మనం నడుస్తాం. మన జీవిత కాలమంతా దేవుడు అలా నడిపించాలని అది పట్టుకుని ఆ సూత్రాలు పట్టుకుని మనం ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఉన్నతుడవు, మంచి దేవుడవు, సర్వశక్తి గల దేవుడవు, జీవము గలవాడవయ్యా. మాకు రాత్రి అంతా సుఖనిద్ర దయచేసి ఉదయమే ఉదయకాలమే నిన్ను స్తుతించే భాగ్యము నాకు మా అందరికీ మీరు ప్రసాదించారు ప్రభువా. ఇంత భాగ్యం కొరకై మీ కృతజ్ఞతాస్తుతులు. ఇందులో మేము భక్తులమని, నీతిమంతులము, పరిశుద్ధులము అని కాదు, కానీ మేము సజీవు లెక్కలో ఉండటానికి గల కారణం తండ్రి కేవలము నీ వాత్సల్యమే, నీ దయే, మరొకటి కాదు నాయన. ఇంత ధన్యత కొరకే మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా బ్రతుకులను అయ్యా ఇదిగో మమ్మల్ని దినదినము మీరు నడిపిస్తున్నారయ్యా. మా జీవితాల్లో మీరుండి నడిపిస్తున్నారు. మీరు అంటున్నారయ్యా, నా కుమారుడా నీ హృదయం నాకు ఇవ్వు అని మీరు అంటున్నారు. భద్రంగా కాపాడుకో అంటున్నారు ప్రభువా. అవునయ్యా, మా హృదయాలలో మీరు మాత్రమే ఉండాలి ప్రభువా. ధనం పాపానికి అవకాశం లేకుండా, ఇతరులకు అవకాశం లేకుండా ప్రభువా మా హృదయంలో మీరు మాత్రమే నివసించాలి. ఎందుకంటే హృదయము అనేక భావోద్రేకాలకు నిలయం, అనేకమైన కోరికలకు నిలయం. అది మోసకరమైందని మీరే చెప్తుంది మీ వాక్యము. హృదయంలో నుండి మరి అనేకమైన దురాలోచనలు, చెడుతనం బయటకు వస్తుందని, చెడ్డ విషయాలు వస్తాయి, మంచి విషయాలు వస్తాయని ప్రభు మీరు చెప్పారు. కనుక తండ్రి, మా హృదయము కేవలము నాయన నిన్ను కలిగి ఉండేటువంటి హృదయముగా, శుద్ధమైన హృదయముగా, నిన్ను చూచే హృదయముగా, ఎందుకంటే హృదయ శుద్ధి గలవారే దేవుని చూస్తారని మీ వాక్యంలో ఉంది. నేను మేము ప్రభా నిన్ను చూసేవారముగాను మా హృదయాలు పవిత్రంగా ఉన్నట్లుగా కృప దయచేయండి తండ్రి. ఉదయకాలంలో నాయన మా హృదయాలను మీకు సమర్పించి, ప్రాణ ఆత్మ శరీరాన్ని ముందు సమర్పించి ప్రార్థిస్తున్నామయ్యా. బలపరచండి, కృప చూపండి. ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండి సహాయం చేయండి. చెడ్డవాటిని చూడకుండా కన్నులు త్రిప్పివేయమని భక్తుడు అన్నాడు. అలాగనే నాయన ఇదిగో అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని భద్రంగా కాపాడుకోండి అని ప్రభువా నీ వాక్యం సెలవిస్తూ ఉంది. మా హృదయాన్ని కాపాడుకోలేకపోతున్నామయ్యా, కారణము నీ వాక్యానికి విలువ ఇవ్వకపోవడమే. అయితే మీ వాక్యం సెలవిస్తూ ఉంది, నేను నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అన్నాడు భక్తుడైన దావీదు. నా నడతలను నీ వాక్యమును బట్టి నేను శుద్ధిపరచుకోగలుగుతాను. యవనస్తులారా, మీరు అట్లా చేస్తారని వాక్యంలో ప్రభు రాసింది. అది మేము అలా చేయగలిగే భాగ్యం. మా తలంపులకు, మా హృదయానికి మీ సమాధానం కావలి ఉంచండి ప్రార్థన ద్వారా. అయ్యా మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం, కృప చూపండి. ఈ దినమంతా తోడై ఉండి సహాయం చేయండి. చేరువచ్చిన సంఘ బిడ్డలను ప్రభువా, ఉదయకాల ప్రార్థనలో పాలు పొందుతున్న బిడ్డలు సంఘమంతటిని జ్ఞాపకం చేసుకుని దీవించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని దీవించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.